హంద్రీ నీవా సుజల స్రవంతి రెండవ దశ కార్యక్రమంలో భాగంగా మీతో పలకరించడానికి ఆహ్వానిస్తున్నాం రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు.
మా తెలుగు తల్లి పాడినప్పుడు అందరికీ లేచి నించోమన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు మా తెలుగు తల్లి పాడినప్పుడు గోదావరి గురించి, కృష్ణా గురించి చెప్పినప్పుడు ఎక్కడో ఒక చోట ఇది మన జిల్లాలో లేదు కదా అని ఒక ఫీలింగు బహుశా కొందరిలో వచ్చుండేది. కానీ ఇప్పుడు కృష్ణమ్మ, కృష్ణానది జలాలు నిజంగానే చిత్తూరు జిల్లాకి, ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చిందంటే మరి ఆ పాట, మా తెలుగు తల్లి పాట మీరు కొత్త ఉత్సాహంతో మీరు పాడాలి. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి కృష్ణమ్మ గురించి కానీ, గోదావరి గోదావరి గురించి కానీ అక్కడ చెప్పినప్పుడు అవన్నీ నిజమైంది. కాబట్టి మరి ఈ రోజు నుంచి మీరు మా తెలుగు తల్లి పాడినప్పుడు ఒక కొత్త ఉత్సాహంతో పాడాలనే ఉద్దేశంతోనే అందరికీ నేను లేసు నించోమని కోరాను. చాలా సంతోషము. ఇప్పుడు మరి ఇదొక చారిత్రాత్మకమైనటువంటి సందర్భము, సమయము. నూట యాభై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక కళ. కొందరు ముప్పై సంవత్సరం అన్నారు, కానీ ఈరోజు ఈనాడు పత్రిక చూసినాక మరి వాళ్ళు కొందరు రీసెర్చ్ చేసి మన పూర్వీకులు నూట యాభై సంవత్సరాల నుంచి నీళ్లు రావాలని ఎదురు చూస్తున్నటువంటి ఒక కళ ఇది. ఈరోజు అంటే నిన్న ఇరవై ఒకటి జనవరి ఐదు గంటలకి ఈ కళ సాకారమైంది, నెరవేరింది. మరి ఈ ఒక్క సందర్భంలో మనమంతా ఇక్కడ ఉన్నాము. నేను ఇక్కడ ఈ సమయంలో ఇక్కడ కలెక్టర్గా పనిచేయడం వ్యక్తిగతంగా చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. నేను దేవుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తాగడానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి కొన్ని రోజులు, దానికి కూడా చాలా సమస్యలు వచ్చాయి. ఈ రోజు అందుకే నేను ఆలోచించింది, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఇవ్వాలని హంద్రీ నీవా రాత్రి మొగుళ్ళు పనిచేశాం. రెండు వేల పద్నాలుగు నుంచి మీకు జ్ఞాపకం ఉంటుంది, నేను మదనపల్లికి వచ్చి అక్కడనే కాలువ దగ్గర పడుకున్నాను. కాలువలు మేము తిరిగాం, పైనంతా కూడా గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చాం. హంద్రీ నీవా అంతా పూర్తి చేసి చెర్లోపల్లి మనకి ఎక్కడి నుంచి నీళ్లు రావాలనో ఆ రిజర్వాయర్ పూర్తి చేసి, ఆ పైనుండే రిజర్వాయర్స్ అన్ని పూర్తి చేసి, కాలువలన్నీ పూర్తి చేసి ఈరోజు చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాం. ఈరోజు నేను ఒక భరోసా ఇస్తున్నా కొండ రైతులకి, ఈ నీళ్ల వల్ల మన జీవితాల్లో మార్పు వస్తుంది, మన పంటలు బ్రహ్మాండంగా పడతాయి. గోదావరి, కృష్ణా, గుంటూరు కాదు, వీటికన్నింటికంటే మదనపల్లి, పుంగనూరు, కుప్పం ఈ ప్రాంతాలు, తంబళ్ళపల్లి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతాయి. ఇది నా భరోసా అని చెప్పి మరొకసారి అక్కడ కూర్చున్న మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనం కానీ ఒక హార్టికల్చర్ వేసుకోగలిగితే, పూలు కానీ కూరగాయలు కానీ పండ్లు కానీ మనం వేసుకుంటే, దానికి వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెట్టుకోగలిగితే, సెరికల్చర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మొన్న రాత్రి నుంచి నాకు ఎంతో ఆనందంగా అనంతపురం రావడం, అక్కడ కొన్ని ఇబ్బందులు రావడం, అక్కడి నుంచి నీళ్లు రావడం చెప్పాం. చివరి వరకు నీళ్లు వెళ్లాల్సిన అవసరం ఉంది, ఎక్కడైతే తాగునీటికి ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరం కానీ ఈ ఒరవడి కానీ అయితే రాబోయే సంవత్సరం ఇంకా ముందే నీళ్లు వస్తాయి. అందుకనే మొత్తం కూడా నేను స్ట్రీమ్ లైన్ చేసి ఈ నీళ్లు తేవడానికి మనం ముందుకు పోయాం. ఈరోజు ఏదైతే నీళ్లు వచ్చాయని ఆనందంతో మనం ఇప్పుడు కానీ అంతా వరి పంట వేసుకుంటే ఈ నీళ్లు ఏ విధంగా వస్తున్నాయో మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పట్టిసీమ ద్వారా గోదావరి నీళ్లు కృష్ణాకి ఇచ్చాం, కృష్ణాలో వచ్చే నీళ్లు శ్రీశైలంలో పెట్టాం, అక్కడి నుంచి కరువు ప్రాంతాలను రాయలసీమ జిల్లాలకు నీళ్లు ఇస్తున్నాం. ఈ రోజు ఈ నీళ్లు బంగారంతో సమానం, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రయత్నం భగీరథ ప్రయత్నం, మామూలు ప్రయత్నం కాదు. డబ్బులు ఖర్చు పెట్టాం, రాత్రి మగుళ్ళు పనిచేశాం, ఈరోజు ఈ స్థాయికి మనం తీసుకురాగలిగాం. అదే సమయంలో ఈరోజు మీరందరూ ఆలోచించాల్సింది, నేను నదుల ఇంకొక పక్కన మీరు చూస్తే గోదావరి పెన్నాకు శ్రీకారం చుట్టాం. గోదావరి నుంచి నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ వరకు నీళ్లు ఈ సంవత్సరం ఈ సంవత్సరం తీసుకెళ్తున్నాం. రాబోయే సంవత్సరం నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ నుంచి సోమశిలకు తీసుకెళ్తాం.
ఇంకొక పక్కన బాహుదా నుంచి వంశధార శ్రీకాకుళం.
కుడుం శ్రీనివాసులు, బి కొత్తకోట మండలం సార్. ఇప్పుడు పెద్దతిప్ప సముద్ర చెరువుకు నీళ్ళు ఇచ్చేదాని వలన దాదాపు ఇరవై కిలోమీటర్ల వాటర్ భూగర్భ జలాలు ఎక్కువయ్యి ఈ పక్క రైతులంతా చాలా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది సార్. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా శాసనసభ్యులు శంకర్ గారు ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడి మన ప్రాంతానికి కృష్ణా జలాలు తెస్తానని చెప్పినారు సార్. అదే కాకుండా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రతి మీటింగుల్లోన వలసలు పోవద్దండి, భూములు అమ్ముకోవద్దండి, ఖచ్చితంగా మన సీఎం గారు మనకు అండగా ఉంటారు, నీళ్ళు వస్తాయని చెప్పి వలసలు పోకుండా ఆపినారు సార్. అయితే జీవితాంతము మా ప్రాంత ప్రజలు మీకు రుణపడి ఉంటారు సార్. ఇంకో విషయం ఏమంటే, వీలును బట్టి మీరు మా ప్రాంతంలో తంబాలపల్లి ప్రాంతంలో అన్ని చెరువులకు నీళ్ళు ఇస్తే, అంటే ఇప్పుడు పరిస్థితి మాకు తెలుసు, కానీ వీలును బట్టి మాకు నీళ్ళు ఇస్తే మా ప్రాంత ప్రజలు మీకు జీవితాంతం రుణపడి ఉంటారు. అదేవిధంగా ఈ ఈ ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేదానికి మీరు చేస్తూ ఉన్న కార్యక్రమాలు చాలా బాగున్నాయి సార్. పెన్షన్లు కానీ, మీరు ఇచ్చే ప్రతి కార్యక్రమము, ఇండ్ల కార్యక్రమం కానీ చాలా బాగున్నాయి. ఈ సందర్భంగా నేను చెప్పేదేమంటే, మీరు ఈ పోతున్న పోకడను బట్టి ఇక జీవితాంతము మీరే ముఖ్యమంత్రిగా ఉండాలని, ఉంటారని కోరుకుంటున్నాను సార్.
అందరూ నిలబడి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకు మన అభిమానాన్ని తెలియజేద్దాం. లేచి నిలబడి thanks to C M అని చెప్దాం.
చేతులు పైకెత్తండి అందరూ,
గట్టిగా చేతులు ఊపండి, సారుకు తెలియాలి. ఆరు
గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ, గట్టిగా అభినందించండి, స్వాగతం పలకాలి. కృష్ణా జలాలు స్వాగతం, గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి.
సార్, మీరు చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని ఎప్పుడు కాపాడుకుంటాం సార్. ఐదు కోట్ల మంది ప్రజలను బిడ్డలుగా భావించారు. మీ కుటుంబానికి దూరమయ్యారు, మీ ఆనందానికి దూరమయ్యారు. అది కేవలం మా కోసమని తెలుసు సార్. ఖచ్చితంగా మీ అభివృద్ధే మా అభివృద్ధి, మీ ఆనందమే మా ఆనందం. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. ఒక్కసారి మరోసారి గట్టిగా అందరూ అభిమానంతో చప్పట్లు.
Thank you ma'am, very nice, చాలా ఎఫెక్టివ్ గా మాట్లాడారు.
Thank you sir.
ఇప్పుడు మళ్ళా మనం
చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతంలో ఉన్నటువంటి తంబళ్ళపల్లి వర్గం చిరకాల వాంక్ష. ఎంత కష్టపడ్డారు మీరు, రాత్రింబవళ్ళు కాలు అమ్మడి పనుకున్నారు, నాలుగున్నర సంవత్సరం అహర్నిశలు కష్టపడ్డారు. ఈరోజు ఈ ప్రాంతానికి నీళ్లు ఇస్తున్నటువంటి తమరికి అందరూ కూడా ఈ జిల్లా వాసులే కాకుండా తంబళ్ళపల్లి నియోజకవర్గ ప్రజలు మరోసారి అందరూ కూడా లేచి, అక్కగారు అందరూ అందరూ అన్నగారు అందరూ లేచి గౌరవ ముఖ్యమంత్రి గారికి గట్టిగా చప్పట్లు కట్టి మరోసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలపాల్సిందిగా మీకు అందుకే తెలియజేస్తున్నాను. గట్టిగా జీవితాంతరం మిమ్మల్ని మర్చిపోరన్నా. నిజంగా కూడా ఈ ప్రాంత రైతులు, నేను ఒకటే చెప్పాను ఆ రోజు అటువంటి ఘట్టం, ఈ ప్రాంత ప్రజలు మీకు రుణపడి ఉంటారు, జీవితాంతరం మీకు పాదాభివందనలు చేసి రైతాంగం మీద మీద మర్చిపోరని చెప్పి సంవయనగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరోసారి అందరూ కూడా రైతన్నులు అక్కలు అందరూ కూడా లేచి ధన్యవాదాలు తెలిపి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా సంవయనం చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు అన్న.
కళలో ఆనందం చూడాలని ఈరోజు మీకు అందరికి కూడా పడమటి ప్రాంతాల వారికి అందరికి కూడా ఈరోజు మీకు ఈ నీళ్లు అందించడం ఒక శుభదాయకం. మీరందరూ కూడా ఈ గుర్తు పెట్టుకొని నారా చ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించాలని మరీ మరీ కోరుకుంటూ.
ఈరోజు చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజు. ఎక్కడో కృష్ణా జలాలు, ఎక్కడో తంబళ్ళపల్లి నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో వెనకబడి పూర్తిగా కరువు కాటకాలతో ఉండేటువంటి ఈ ప్రాంతానికి మరి ఈరోజు ఆ నీటిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో ముప్పై సంవత్సరాల క్రితమే ఆనాటి క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి బీజం పంతొమ్మిది వందల తొంభై ఎనభై ఏడులో ఆనాడు ఆ మహానుభావుడు మదిలో నిలిచినటువంటి ఈ కార్యక్రమాన్ని ఆ తర్వాత ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా మళ్ళీ ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు భారతదేశ చరిత్రలోనే నదులు అనుసంధానం చేసినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈనాడు మన ప్రాంతానికి నీరు రావడం అంటే నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోయినటువంటి రోజు. ఈనాడు ఈ వేదిక పైన ఒక మంత్రిగా కాకుండా మీతో ఒక సమానమైనటువంటి ఒక రైతుగా, ఒక నేను కూడా ఒక మారుమూల ఉండేటువంటి ఒక రైతుగా, పడమటి ప్రాంతాల్లో పుట్టినటువంటి రైతుగా నాకు ఆ యొక్క రైతుల కష్టాలు, ఆ నీటికి మనం పడేటువంటి బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు నిజంగా ఆ మహానుభావుడు ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తే ఆ జన్మాంతం ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అటు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పైనుంచి మనల్ని దీవిస్తూ ఉంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఆ జన్మాంతం మనమందరం కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆదాయం సంపాదించే రీతిగా ఈరోజు హార్టికల్చర్లో నెంబర్ వన్ జిల్లాగా ఈరోజు ముందుకు వెళ్ళే ప్ర ప్రభు పరిస్థితి కలిగిందంటే దానికి కారణం ఈ హంద్రీనీవా జలాలు రావడం, దానికి చంద్రబాబు నాయుడు గారే కారణం అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
ఐదు వందల ఇరవై సంవత్సరాల క్రితం పెద తిప్పరాయ కృష్ణదేవరాయల సామ్రాజ్యంలో సామంతుడిగా ఈ ప్రాంతంలో ఈ చెరువును తోవటంలో ఈ చెరువు కట్ట బండ బండి కూడా తయారు చేయటానికి దగ్గర దగ్గర పది అడుగుల నుంచి నలభై అడుగుల ఎత్తులో ఆ రోజుల్లో గుర్రాలు, ఏనుగులు, గేదెలు కూడా చాలా పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ఉపయోగించారని చరిత్రలో మనం చదువుకున్నాం. ఇన్ని వందల సంవత్సరాల క్రితం తవ్విన చెరువుకి కృష్ణమ్మ తల్లిని తెచ్చిన అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇది దశాబ్దాల కళ. మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వేసిన విత్తనం మూడు దశాబ్దాలకి మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు కృష్ణమ్మ తల్లి ఈ ప్రాంతానికి వచ్చింది. పైన కర్ణాటక, మహారాష్ట్ర, కొత్తగా వచ్చిన తెలంగాణ, మూడు రాష్ట్రాలు పైన కృష్ణమ్మ తల్లి కోసం పోటీ పడతా ఉంటే వేల కోట్ల రూపాయలతో, లక్షల కోట్లతో వాళ్ళు ప్రాజెక్టులు నిర్మాణం చేస్తూ ఉంటే తన తెలివితేటలతో నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో పట్టిసీమ గోదావరి తల్లిని కృష్ణమ్మకు కలిపిన అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ రావాలి, మళ్ళీ మీరే కావాలి, ఇదే నినాదం రాష్ట్రం అంతా మోగుతూ ఉంది. ఆ రోజు పట్టిసీమ పంపులు పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని విమర్శించాడు. పట్టిసీమ పంపులు దండగా, మేము డబ్బులు తినటానికి ఆ పంపులు పెడుతున్నాం, ఆ నీళ్లు సముద్రంలో పోతాయని మమ్మల్ని ఎగతాళి చేశాడు. శాసనసభలో మమ్మల్ని ఛాలెంజ్ చేశాడు. ఒక సంవత్సరం లోపు గోదావరి నీళ్లు కృష్ణకొస్తే ఉరవకొండ శాసనసభ్యుడు అనంతపురం విశ్వేశ్వరరెడ్డి నేను శాసనసభకు రానని చెప్పాడు. సంవత్సరం కాదు, ఐదున్నర నెలల్లో గోదావరి తల్లిని కృష్ణలో కలిపిన మహానుభావుడు స్వర్గీయ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దశాబ్దాలు శతాబ్దాలు చాలామంది మాట్లాడారు, నదుల అనుసంధానం, నదులు కలపాలి, ఒక నదికి ఒక నది కలపాలని డాక్టర్ కేఎల్ రావు గారు, కెప్టెన్ దస్తూరి గారు, ఎంతోమంది ప్రధానమంత్రులు సుప్రీంకోర్టు డైరెక్షన్లో, కోర్టుల డైరెక్షన్లో నాలుగున్నర సంవత్సరాలుగా ఢిల్లీలో ఇరవై తొమ్మిది మంది ఇరిగేషన్ మంత్రులు మేము ఢిల్లీలో కూర్చుంటున్నాం. నదులు కలపాలి, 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 కలపాలని దేశంలో కలిపిందే ఒకే ఒక్కడు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ, ఆ.
ఆ ఊరి తాళం నానే తీసింది.